యేసుక్రీస్తు దివ్యమైన, ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటి లేని యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన దినం, మరి ఒక అద్భుతమైన కృప దేవుడు మనందరికీ ఇచ్చి ఈరోజు ఆయన స్వరాన్ని వినే ఒక అనుభవంలో దేవుడు మనల్ని నడిపిస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు. హల్లెలూయా. దేవుని వాక్యము నీవు జాగ్రత్తగా వినడం నేర్చుకుంటే ఆ వాక్యము ఏం చేస్తుందంటే నిన్ను బ్రతికిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఎటువంటి రీతిగా నిన్ను బ్రతికిస్తుంది అని అంటే బాధల్లో నీకు నెమ్మదినిచ్చి బ్రతికిస్తుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. సో వాక్యము చాలా జాగ్రత్తగా వినడం నేర్చుకోవాలి. ఎందుకంటే అది మనను బ్రతికిచ్చేది, బ్రతుకునిచ్చేదే కాదు, బాధల్లో మనకు నెమ్మదినిచ్చేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని రాజ్యమట భోజనము కాదు, పానము కాదు. దేవుని రాజ్యము ఏమై ఉన్నది అనంటే నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము విడిచిపెట్టొద్దు, దేవుని వాక్యాన్ని మనము పక్కన పెట్టొద్దు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము మనం ఎప్పుడైతే ముందు పెట్టుకుంటామో మనం ఎప్పుడు పాపం చేయం. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నీ వాక్యమును నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను అంటాడు. హల్లెలూయా. నేనైనా సరే మీరైనా సరే వాక్యముతో సమయం గడపకుంటే, వాక్యముతో మనము సమయం గడపకుంటే తప్పకుండా పడిపోతాం.
తప్పకుండా జారిపోతాం, తప్పకుండా బలహీనత మనలోనికి వచ్చేస్తుంది. వాక్యం ఎప్పుడైతే మనలో ఉంటుందో, వాక్యంతో ఎప్పుడైతే మనం ఉంటామో ఆ వాక్యము మనం నిలబెడుతుంది. అందుకే అదొక బండలాగా ఉంటుంది, లేకపోతే ఇసుకలాగా ఉంటుందట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది యేసును తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు? ఆమేన్. అబ్రహాం అంటే, ఇస్సాకు అంటే, యాకోబు అంటే, దానియేలు, దావీదు, వీళ్ళందరినీ తెలుసుకుంటూ ఉంటాం. అసలైన వాడిని మనం తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నాం. అది ఎవరంటే యేసు క్రీస్తు. హల్లెలూయా. We must learn who is Jesus. యేసు ప్రభు ఎవరో మనం తెలుసుకోవాలి, అది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. యేసు ప్రభును మనం తెలుసుకుంటే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, మామూలుగా ఉండదు మన జీవితం. హల్లెలూయా. ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా ఆనందించేవాడిగా నువ్వే ఉంటావు, ఎక్కువగా సంతోషించేవాడిగా నీవే ఉంటావు. కాబట్టి ఆ యేసును మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. ముప్పై ఆరవ వచనం.
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
ఇదిగో దేవుని గొర్రెపిల్ల
ఇదిగో దేవుని గొర్రెపిల్ల. అందరూ ఆమేనని చెప్పండి.
అని చెప్పి.
హల్లెలూయా. మనం ఆరాధించే యేసు ఎవరో తెలుసా? నడుచుచున్న యేసు. ఆమేన్. నడుచుచున్న యేసును చూచి అంటే ఆయన జీవము కలిగిన వాడు. నడుస్తున్నాడంటే ఆయనకి ఏముంది? Praise the lord, హల్లెలూయా. ఒక దగ్గర నిలబడిపోయినోడు కాదైనా, ఆయన నడుస్తున్నాడు. ఎవరు ఆ మాట చెప్తున్నారంటే బాప్తిసమిచ్చు యోహాను యేసు ప్రభును చూచి ఏమంటున్నాడు? నడుచుచున్న యేసు వైపు చూచి లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం, యేసు ప్రభు నడిచే దేవుడు. అందరు ఆమేనని చెప్పండి. యేసు ప్రభు ఎవరు? నడిచే దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన నడుస్తున్నాడంటే అది మామూలు విషయం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ముప్పది మూడు సంవత్సరాలు యేసు ప్రభు ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరం యేసు ప్రభు వారు తండ్రి యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ఆయన ప్రకటించి మనం చూస్తే ఆయన అనేకమైన ప్రాంతాలకు నడిచి వెళ్ళాడు. అనేక ప్రాంతాలకు ఏం చేశాడు యేసయ్య? నడిచి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళాడు. ఆమె కొన్ని ప్రాంతాల్లోనికి నడుచుకుంటూ వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త పంతొమ్మిది ఒకటిలో చూస్తే ఆయన ఆ యొక్క ప్రాంతంలోకి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, యెరికో ప్రాంతంలోకి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తిని చూచి పిలుస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు? పొట్టి జక్కయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి యేసు ప్రభువు నడిచే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నడిచే దేవుడు. హల్లెలూయా. ఆయన ఎవరైనా నడిచే దేవుడు. దేవునికి స్తోత్రం. నీకు ముందుగా నడిచి అంటాడు. హల్లెలూయా. ఆయన నీకు ముందుగా నడిచి మెట్టగా ఉన్న స్థలాలము సరళము చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఆయన నడిచే దేవుడు. ఆయన మనకు ముందుగా నడిచి మెట్టగా ఉన్న స్థలాలను ఏం చేస్తాడంట? సరళము చేస్తాడు. హల్లెలూయా. సరళము చేసే దేవుడైన దేవునామానికి మహిమ కలుగునుగాక. మెట్టగా ఉన్న స్థలాలను సరళము చేసే దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నడిచే దేవుడు. రెండవదిగా చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయము, యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం.
అయితే యేసు
అయితే యేసు
అందరినీ ఎరిగినవాడు గనుక
అందరినీ ఎరిగినవాడు గనుక
ఆయన తన్ను వారి వశం చేసుకొనలేదు.
ఆయన తన్ను వశము చేసుకొనలేదు. ఆ
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక కనుక ఎవడునూ మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమీయనక్కరలేదు.
ఆ
యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు
చాలా మంది దేవుని స్తోత్రం. ఒకటవ అధ్యాయము నలభై ఆరో వచనం, యోహాను సువార్త ఒకటి నలభై ఆరు.
అందుకు నతనయేలు
అందుకు నతానయేలు
నజరేతులో నుండి
నజరేతులో నుండి
మంచిదేదైనా రాగలదా
మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడుమని
అని అతను అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో చెప్పెను.
ఫిలిప్పు అతనితో చెప్పెను.
యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి,
యేసు ఎచ్చు వచ్చుట చూచి, ఇదిగో
ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు,
నిజముగా ఇశ్రాయేలీయుడు,
ఇతని యందు ఏ కపటమును లేదని
ఇతడి యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను.
అతని గూర్చి చెప్పెను.
నన్ను నీవు ఏలాగు ఎరుగుదువని నతనయేలు ఆయన అడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలవక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్న ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
ఆమేన్.
నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజవు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండవదిగా మనం చూస్తే యేసు క్రీస్తు ఎవరు తెలుసా? అన్నీ ఎరిగిన వాడైన. He knows everything. ఆయన సమస్తము ఎరిగినవాడు. ఒకటి, ఆయన నడుచుచున్న యేసు అయి ఉన్నాడు. రెండవదిగా అందరినీ ఎరిగినవాడు ఆయన, కొందరిని కాదు, అందరినీ ఎరిగినవాడు. దేవునికి స్తోత్రం. నతానియేలు గురించి యేసు ప్రభు ఏమని చెప్తున్నాడు తెలుసా? నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను, అప్పుడే నిన్ను నేను ఎరిగి ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, దేవా నీ కనుల ఎదుట నుండి నేను ఎక్కడికి వెళ్ళగలను? ఆకాశమునకు ఎక్కినా, భూమి మీద, ఆ అగాధ సముద్రంలో ఎక్కడికి వెళ్ళినా నీ కనుచూపు నన్ను చూస్తూనే ఉంటుంది అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అందరినీ ఎరిగిన దేవుడు యేసు క్రీస్తు ప్రభు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి సమస్తము ఎరిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము. దేవుని బిడ్డలారా, మనము ఆయనకి ఏదో బోధించవలసిన అవసరం లేదు, మనం ఏదో ఆయనకు బాధలు చెప్పుకోవలసిన అవసరం లేదు, మనకి ఏదో ఉన్నదంతా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఎటువంటి వారంటే అందరినీ ఎరిగిన వాడు. దేవుని బిడ్డలారా, అందరినీ ఎరిగిన స్థితి, అందరినీ ఎరిగిన గొప్ప దేవుడు ఆయన. నీ స్థితి ఏంటో ఆయనకు తెలుసు. దేవునామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. హృదయంలో వారు ఏమైతే అనుకున్నారో యేసు ప్రభు వెంటనే చెప్పేవాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన దేవుడు కదా, హల్లెలూయా. అందుకే అంటాడు, నీ నోట మాట బయటికి రాకముందే సమస్య ఎరిగిన దేవుడు ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. మనం ఏమనుకుంటామంటే చెప్తే తప్ప దేవుడు చేయడేమో అని. ఆహా, అన్నీ తెలుసు ఆయనకు. సో అందరినీ ఎరిగిన దేవుడు ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. So he knows everything. Amen. ఎవరు ఆయనకు చెప్పవలసిన అవసరము లేదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడ కూర్చున్నా ఆయన చూస్తున్నాడు, నువ్వు ఎక్కడ నడుస్తున్నా ఆయన చూస్తున్నాడు, నువ్వు ఎక్కడ ఉన్నా అన్నీ కూడా ఆయన ఎరిగిన దేవుడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం, అందరినీ ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఎరిగి ఉన్నావయ్యా నీవెప్పుడు. ఆమేన్. కాబట్టి ఆయన ఎరిగిన దేవుడు, ఆయన he knows everything. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎరిగిన్న యేసు అని చెప్పండి అందరు కూడా.
అందరినీ ఎరిగిన్న యేసు అని చెప్పండి. హల్లెలూయా. కదా, పౌలు దేవుని దగ్గర ఆ సంఘాన్ని పతనం చేయాలని, నాశనం చేయాలని ఒక కంకణం చెందుకొని ఏం చేశాడు? అధికారం తీసుకొని గుర్రం ఎక్కి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు ఏం చేశాడు? అతన్ని ఆ దమస్కుస్ అనే ప్రాంతంలో మధ్యలోనే అతనిని ఏం చేశాడు? దర్శించాడు. హల్లెలూయా. అతని పరిస్థితి సమస్తము ఎరిగినవాడు. ఆమేన్. అందుకే అననీయ దగ్గర అంటాడు, ఏమని అంటాడు తెలుసా? ఆ యొక్క ప్రాంతంలో మూడు రోజుల నుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? హల్లెలూయా. అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? సౌలు అనేవాడు. అతని యొద్దకు వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, అతని గురించి అతడు ఏమి చేయాలో నేను అతనికి చెప్తానని చెప్పి ఏం చేశాడు? అతన్ని పంపించాడు. అంటే సమస్తము ఎరిగినవాడు. హల్లెలూయా. అందుకే మన కాలగతులన్నీ కూడా ఆయన వశములో ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిలక చెప్పే జోష్యాలు మనం నమ్మవలసిన అవసరం లేదు. ప్రభుకు సమస్తము తెలుసు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, మూడవదిగా యేసు ఎటువంటి యేసు అంటే లూకా సువార్త ఇరవై నాలుగు పదహైదు.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
Praise the Lord, హల్లెలూయా. యేసు వారి దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. హల్లెలూయా. మనలో మనం ఆరాధించే యేసయ్యలో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే, దూరం దూరం తిరిగేవాడు కాదాయన, మనకు దగ్గరగా వచ్చి మనతో నడుస్తాడట. ఇటువంటి ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Praise the Lord, హల్లెలూయా, ఆమేన్. అనుమానముతో నమ్మలేని స్థితుల మధ్యలో ఇమ్మాను అనే ప్రాంతంలోకి వస్తున్న వారితో యేసు ప్రభు ఏం చేశాడు? వారి దగ్గరికి వచ్చి వారితో నడిచాడట. Praise the Lord, హల్లెలూయా. అంటే అవిశ్వాసము, నమ్మలేని పరిస్థితితో జీవిస్తున్న వారి దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచే దేవుడు ఆయన. హల్లెలూయా. సో ఈరోజు మన దగ్గరికి వచ్చేవారు ఎవరు? ఆమేన్. అందుకే అంటాడు, నాలాగా సమీపముగా ఉన్న దేవుడు ఎవరైనా ఉన్నారా? ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు దగ్గరగా వచ్చే దేవుడు, దగ్గరగా వచ్చి ఆయన మనతో నడిచే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి కానీ తల్లి కానీ ఒక గుణలక్షణం ఉంటుంది. అదేంటంటే పిల్లల చేతులు పట్టుకొని ఏం చేస్తారు? స్కూళ్ళకు కదా, లేకపోతే బస్ స్టాండ్కి, లేకపోతే బస్ దగ్గరికి ఏం చేస్తారు? చేతులు పట్టుకొని వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తారు. ఏమైనా హల్లెలూయా. నడుచుకుంటూ వెళ్తూ వాళ్ళను వదిలిపెడతారు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు కూడా మనను మన దగ్గరికి వచ్చి మనను నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఆమేన్. అందుకే ఆయనకు ఒక మంచి పేరుంది, అది ఏంటంటే మంచి సమరయుడు. హల్లెలూయా. ఎవరండి యేసు ప్రభు వారు? మంచి సమరయుడు. దేవునికి స్తోత్రం. ఒకడు ఏం చేశాడు? యెరూషలేము నుండి యెరికోకి వెళ్తూ ఉన్నాడు. అయితే యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నప్పుడు ఏం జరిగింది? దొంగల చేత వాడు పట్టబడ్డాడు. పట్టబడి కొట్టబడ్డాడు. ఎంత కొట్టబడ్డాడంటే రక్తమంతా కారి చివరి ప్రాణం, చివరి శ్వాసలో వాడిని వదిలేసి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం. అయితే అటువంటి పడిపోయిన స్థితి మధ్యలో మొట్టమొదటిగా ఎవరు వెళ్ళారు? ఒకడు యాజకుడు ఏం చేశాడు? వెళ్తూ వెళ్తూ ఆ పట్టబడి కొట్టబడిన వాడిని చూచి పక్కన నుండి వెళ్ళిపోయాడట. ఇంకొకడు ఏం చేశాడు? లేవీయుడు, వాడు వచ్చాడు, అలాగే చూశాడు, పక్క నుంచి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. కానీ మూడవ వారు ఎవరు వచ్చాడంటే సమరయుడు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు ఏం చేశాడు? ఆ సమరయుడు దగ్గరికి వచ్చాడు. అందరూ ఆమేనని చెప్పండి. దగ్గరికి వచ్చి ఆయన సొంతది ఖర్చు పెట్టాడు. ఆమేన్. అతడిని యొక్క గాయాలను తుడిచాడు, నూనెను రాశాడు, ద్రాక్షను ద్రాక్షరసం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అతని వాహనం పైన వాడిని ఎక్కించుకున్నాడు. ఎక్కించుకొని ఏం చేశాడు తెలుసా? వానిని తీసుకొని వెళ్ళి పూటగా పూట కూలి వాని ఇంటి దగ్గర వాడిని విడిచిపెట్టి వానితో పూట కూలి వానితో అంటాడు, ఇదిగో ఈ డబ్బులు పెట్టుకో, నేను మళ్ళీ వస్తాను, ఇంకా ఎంతైతే అవుతుందో దాన్ని నువ్వు ఖర్చు పెట్టు అని చెప్పి ఆ పూటకూల వానికి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. దగ్గరికి వచ్చిన వాడు. ఏమేన్? ఆ పూట కూలి వాళ్ళంటే ఎవరో కాదు, పాస్టర్లే. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మా దగ్గరికి తీసుకొని వచ్చి వదిలిపెట్టాడు మిమ్మల్ని అందరినీ. హల్లెలూయా. మిమ్మల్ని చూసుకున్న దాన్ని బట్టి మాకు జీతాలు వస్తుంటాయి. ఫారెన్ దగ్గర, ఫారెన్ తెల్లదొరల దగ్గర నుంచి కాదు, ఏసే దగ్గర నుంచి. హల్లెలూయా, హల్లెలూయా. సో దగ్గరికి వచ్చి నడిచేవాడు ఆయన. ఏమేన్? దేవునామానికి మహిమ కలుగునుగాక. దగ్గరికి వచ్చి నడిపించే దేవుడు అని చెప్పండి. దగ్గరికి వచ్చి వారితో కూడా ఆయన నడిచెను. గట్టిగా చెప్పండి అన్నమాట. దగ్గరికి వచ్చి వారితో కూడా ఆయన నడిచెను అని.
చెప్పండి, నా దగ్గరికి వచ్చి నాతో కూడా నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టాడు ఆయన. ఆమేన్. ఆయన ఎప్పుడు నీ దగ్గరే ఉన్నాడైనా. మీ ఆయన లేకున్నా, మీ ఆమె లేకున్నా, మీ పిల్లలు లేకున్నా, మీ యొక్క గార్డియన్స్ ఎవరు లేకున్నా ఆయన మాత్రం మీ దగ్గరే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దగ్గరగా ఉండి ఆయన ఆయన మిమ్మల్ని మీతో పాటు నడిచేవాడై ఉన్నాడు ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు నువ్వు భయపడవలసిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం లేదు, కృంగిపోవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కారణం ఏంటంటే ఆయన నీ దగ్గరికి వచ్చి నీతో కూడా నడిచేవాడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత చూడండి, యేసు ఎవరై ఏమై ఉన్నారు. ఆమేన్. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభైవ వచనం, యాభై ఒకటవ వచనం.
ఆయన బేతనియ వరకు
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై యాభై ఒకటి.
ఆయన బేతనియ వరకు
ఆయన బేతనియ వరకు తీసుకొని పోయి
తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
చేతులెత్తి వారిని ఆశీర్వదించి
వారిని ఆశీర్వదించుచుండగా
వారిని ఆశీర్వదించుచుండగా
ఆయన వారిలో నుండి
ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి
ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను.
పరలోకమునకు ఆరోహణుడు ఆయను. అందరూ ఆమేన్ చెప్పండి. అలాగే మార్కు సువార్త పదవ అధ్యాయము పదహారవ మాట.
ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని
ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించాను.
వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
అందరు గట్టిగా ఆమేనని చెప్పండి. చప్పట్లు కొడుతూ ఆశీర్వదించే యేసు అని చెప్పండి. ఇంకొకసారి హల్లెలూయా. ఈ యేసు ఎవరు? నడుచుచున్న యేసు. రెండవదిగా అందరినీ ఎరిగిన యేసు. మూడవదిగా దగ్గరికి వచ్చి నడిచే యేసు. నాలుగవదిగా ఆశీర్వదించే యేసు. హల్లెలూయా. ఆయన యొద్దకు వచ్చి వారందరినీ ఆశీర్వదించే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆయనలో ఉన్న గొప్పతనం అది. దేవునికి స్తోత్రం. ఆయన ఆశీర్వదించేవాడు. ఎప్పుడైతే చివరిగా ఆయన ఆరోహణమై వెళ్ళిపోయే సమయంలో ఆయన ఏం చేశాడు తెలుసా? అందరినీ ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఆశీర్వదించడం అంటే అర్థం ఏంటో తెలుసా? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దానిని లోపరుచుకోండి, దానిని ఏలండి అని ఆశీర్వదించేవాడు ఆయన.
That is the blessing of Almighty God. Amen. యేసు ప్రభు ఎవరు? ఆశీర్వదించే యేసు. ఆయన ఎవరండి? ఆశీర్వదించే యేసు. ఆయన చేతిలో ఏది పడినా ఆశీర్వదిస్తాడు అంతే. దేవునికి స్తోత్రం. నువ్వు పడ్డా ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ఆయన ఎవరో తెలుసా? ఆశీర్వదించేవాడైన. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆశీర్వదించే దేవుడు. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రము త్రోసివేనన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అక్కడున్న శిష్యులు, అక్కడున్న వారందరూ అయ్యా మమ్మల్ని ఆశీర్వదించయ్యా అని ఏమన్నా అడిగారా? చెప్పాలా మీరు? అడిగారా? అడగలేదు. దేవునికి స్తోత్రం. అడగకుండానే వారిని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించడం ప్రారంభించాడు. నేను అంటాను, అడగకుండానే వ్యక్తిని ఆశీర్వదిస్తున్నాడంటే నీవు అడిగితే ఆశీర్వదిస్తాడా, ఆశీర్వదించాడా? చెప్పాలి అందరు కూడా. దేవునామానికి మహిమ కలుగును గాక. అడిగితే నిశ్చయముగా అతడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. So he's a God who blesses us. Amen. ఆయన మనను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆశీర్వదించబడ్డావు అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే యేసు నీ గుండెల్లో ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆశీర్వదించబడిన వాడవు. కాబట్టి నువ్వు ఆశీర్వదించబడిన దానవు. కాబట్టి ఆయన నిన్ను ఆశీర్వదించాడు. నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఆమేన్. ఆధ్యాత్మికంగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, మానసికంగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, శారీరకంగా నిన్ను దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ఆశీర్వాదములతో నిన్ను నింపాడు దేవుడు. ఆమేన్. కాబట్టి ఆశీర్వాదాన్ని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. యేసు ప్రభు రొట్టె తీసుకొని ఏం చేశాడు? ఆ చేపలు తీసుకొని ఏం చేశాడు? ఆకాశం వైపు ఎత్తి వాటిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. హల్లెలూయా. సో ఇప్పుడు ఆశీర్వదించ మనం యేసే చేతిలో ఉన్నాం కాబట్టి మనం అందరం ఆశీర్వదించబడ్డాం. ఆశీర్వదించబడిన మనం అందరం ఏం చేయాలా? చెప్పాలి అందరూ కూడా. ఇంకొకసారి కృతజ్ఞతాస్తుతులు అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు కృతజ్ఞతాస్తుతులు. మన నోట ఎప్పుడు ఏముండాలంటే thank you Jesus, ఏసయ్యా నీకు వందనాలయ్యా. ఆమేన్. ఎప్పుడు అదే ఉండాలి, ఆ మాటనే ఉండాలా. ఏసయ్యా ఏమయ్యా అన్నది కాదు, ఏసయ్యా స్తోత్రమయ్యా అంటూ ఉండాలి. ఎప్పుడు చూసినా కృతజ్ఞత. అదే దేవుని యొక్క చిత్తమై ఉన్నది మన ఎడల అని దేవుని వాక్యం సెలవిస్తుంది మొదటి తెస్సలోని ఐదు పదహారులో. సో అది ఆ ఆశీర్వదించబడిన మనం ఎల్లప్పుడూ దేవునికి ఏం చేస్తుండాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండాలి. కూర్చున్నా thank you అనాలి, లేచినా thank you అనాలి, నడుస్తున్నా thank you అనాలి. ఎందుకు? నువ్వు ఆశీర్వదించబడ్డావు. మనం అది అన్నం కాబట్టి సమస్యలు వస్తున్నాయి ఇక్కడ. హల్లెలూయా. యెహోషాపాతు అనే రాజు యుద్ధము చేయడానికి వెళ్ళేటప్పుడు ఏం చేశాడంట? స్తుతించేవారిని, వాయిద్యాలు వాయించేవారిని, కీర్తనలు గానాలు చేసేవారిని ముందు లైన్లో ముందు వరుసలో పెట్టి వారిని పంపించాడట. వాళ్ళు స్తుతిస్తున్నప్పుడు, వారు వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు, వారు దేవుని ఘనపరుస్తున్నప్పుడు శత్రువులు ఒకరిని ఒకరు పొడుచుకొని చచ్చిపోయినారట. అందరూ ఆమేందని చెప్పండి. ఏమేన్ అంటే వాళ్లకు వాళ్ళకే గొడవలు జరిగినాయి. జాగ్రత్తగానండి. ఇప్పుడు మన ఇంట్లో గొడవలు అన్నీ జరగడానికి కారణం ఏంటంటే మన నోటిలో దేవుని స్తుతి లేదు. అర్థమైందా? పాస్టర్ గారు పాస్టర్ గారు ఇద్దరిని జతగలిపారు, ప్రార్థనలు చేశారు, వాగ్దానాలు చేసుకున్నారు, నిబంధనలు చేసుకున్నారు, భార్యాభర్తలు అని ప్రకటించబడ్డారు, పంపబడ్డారు. అందరూ పోయేటప్పుడు వేశారు పూలు. ఆమేన్. ఇక వెళ్ళేటప్పుడు వాళ్ళు నాకు ఇచ్చిన భర్తను బట్టి దేవానికి స్తోత్రం, నాకు ఇచ్చిన భార్యను బట్టి దేవానికి స్తోత్రం నాయన, నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చినందుకు స్తోత్రం నాయన, నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి స్తోత్రం నాయన, నాకు ఇచ్చిన ఈ పిల్లల్ని బట్టి నీకు స్తోత్రం నాయన, నాకు ఇచ్చిన ఈ సంతోషాన్ని బట్టి అని ఇది చెప్పడం ప్రారంభిస్తే ఏ నక్క నీ ఇంటికి దూరదు, ఏ గుంట నక్కలు నీ ఇంట్లోకి రావు, ఏ సైతానగాడు నీ ఇంట్లోకి అడుగు పెట్టాడు. భర్తకు భార్య మీద, భార్యకు భర్త మీద అనుమానం అనేది రాదు. పిల్లలు అజ్ఞానులుగా అవిధేయులుగా తిరగరు. తిరుగుబాటు చేసే స్వభావాలు ఉండవు. పెద్దోడు తాగి వచ్చాడు, చిన్నోడు తిరిగి వచ్చాడు, మూడోడు కొట్టడానికి వచ్చాడు, ఆ నాలుగో ఆమె ఎదిరించింది, మాట వినడం లేదు, ఊ అంటే ఆ అంటే ఇంటికి వచ్చి ఉంటుంది, అత్తగారింట్లో ఉండదు అని ఇవన్నీ ఉండవు. నీ కుటుంబం అనేది ఒక ఆశీర్వదించబడింది. ఆ ఆశీర్వాదం ఎందుకు నీకు కనబడడం లేదంటే నోటి నిండా స్తోత్రాలు స్తుతులు లేవు. నువ్వు స్తుతించడం ప్రారంభిస్తే విస్తరణ అనేది జరగడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. సో శత్రువులు శత్రువులకు మధ్యలో కొట్లాటలు జరుగుతాయి. నువ్వు ఏమి చేయవలసిన అవసరం, ఊరికి నిలుచుంటూ చూడాలంతే. నోరు తెరిచి హల్లెలూయా, యెహోవా కలుగజేసే రక్షణ కార్యాన్ని. ఆమేన్. అందుకే అంటాడు, సియోనులో మౌనంగా ఉండుట దేవుని స్తుతి చెల్లించుట అని. ఆమేన్. స్తుతి చెల్లించడం నేర్చుకోండి అమ్మా.
టెన్షన్ పడ్డం నేర్చుకున్నారు, మంచిదే. ఆమెన్. ఆ టెన్షన్లో తాగడం నేర్చుకున్నారు, మంచిదే. సిగరెట్లు తాగడం నేర్చుకున్నారు, మంచిదే. సీరియళ్ళు చూడడం నేర్చుకున్నారు, మంచిదే. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినడం నేర్చుకున్నారు, మంచిదే. కానీ నేను చెప్పేది ఏంటంటే వాక్యం చదవడం నేర్చుకోండి. ఆమేన్. ప్రార్థన చేయడం నేర్చుకోండి, చప్పట్లు కొట్టడం నేర్చుకోండి, నోరు తెరిచి కేకలేయడం నేర్చుకోండి, నోటితో హృదయ అంతరంగంలోంచి యేసుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోండి. ఇవే సీక్రెట్లు, పెద్ద చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఆమేన్, హల్లెలూయా. ప్రతికూలమైన పరిస్థితులు అనుకూలమైన పరిస్థితులుగా మార్చబడతాయి. హల్లెలూయా. సో నువ్వు ఆశీర్వదించబడిన వాడవు. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. ఇక అయ్యా నన్ను ఆశీర్వదించు, దించు, దించు అనొద్దిక. ఆల్రెడీ దించేశాడు ఆశీర్వాదం. ఏమేన్? మరి ఏం చేయాలా? ఆశీర్వదించిన యేసయ్యా నీకు వందనాలయ్యా అని చెప్పడం నేర్చుకోవాలి. సో thank you అని చెప్పడం నేర్చుకోవాలి. You must bless your Lord. Amen. నువ్వు దేవుని thank you అని చెప్పడం నేర్చుకోవాలి, వందనాలు అని చెప్పడం నేర్చుకోవాలి. హల్లెలూయా. యోబు చేసింది అదే కదా. యోబు అన్ని విషయంలో ఆశీర్వదించబడిన వాడండి. ఒక్కసారి అన్ని పోయగానే ఏం చేశాడు? ప్రతిరోజు ఆయన ఏం చేసేవాడు సార్? కృతజ్ఞత బలులు అర్పించేవాడు దేవునికి, స్తోత్ర బలులు చేశాడు ఆయన నోరు తెరిచి. సో ఈరోజు మనం ఏం బలిస్తున్నాం? మనమే బలైపోతున్నాం. ఆమేన్. అవసరంలే. Say thank you man. ఎక్కడ చూసినా thank you అని చెప్తుండాలి, thank you Jesus అని వందనాలని చెప్తుండాలి, స్తోత్రం అని చెప్తుండాలి. దాంట్లో ఎంత ప్రభావం ఉంటుందంటే అది మాటల్లో మనం చెప్పలేం. ఆమేన్. అది దేవుని చిత్తం. That is the will of God.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.